కాసేపట్లో ఎమ్మెల్సీలుగా కోదండరామ్, అలీఖాన్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా వివరిస్తారు.
స్రవంతి, మరికొద్దిసేపట్లో గవర్నర్ కోటా కింద నియామకమైన ఎమ్మెల్సీలు కోదండరామ్, అమీర్ అలీఖాన్లు మండలిలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇప్పటికే మండలిలో ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినాయి. ఇప్పటికే మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా మండలికి చేరుకున్నారు. మరికొద్దిసేపట్లో వీళ్ళ వీళ్ళిద్దరి చేత కూడా గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చే చేయించనున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ మండలి గవర్నర్ కోటా కింద ఎంపికైన ఇద్దరు ఎమ్మెల్సీలకు సంబంధించి గత కొంతకాలంగా పెండింగ్లో ఉండింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అప్పట్లో దాసోజు శ్రవణ్, అట్లాగే కుర్రా సత్యనారాయణ వీళ్ళిద్దరిని కూడా నియామకం చేస్తూ ఆ రోజు గవర్నర్ పంపించారు. గవర్నరు ఆ రెండు పేర్లను పూర్తిగా తిరస్కరించింది. ఆ తిరస్కరించిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోదండరామును అట్నే అమీర్ అలీఖాన్ల పేర్లను పంపించింది. ఆ ఇద్దరు పేర్లకు గవర్నర్ ఆమోదం తెలిపింది. అయితే గవర్నరు ఆమోదం తెలపడం పైన అభ్యంతరం వ్యక్తం చేస్తూ గతంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఎంపిక చేసిన అప్పటి దాసోజు శ్రవణ్, తర్వాత అట్లాగే కుర్రా సత్యనారాయణలు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో దీని మీద గవర్నర్ నియామకం మీద స్టే ఇస్తూ ఆదేశాలు జారీ చేస్తారు. అయితే ఈ ఆదేశాలను సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వము సుప్రీంకోర్టును ఆశ్రయి ఆశ్రయించింది. సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి విచారణ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని, గవర్నర్ నిర్ణయాన్ని మేము ఆపలేమని చెప్పేసి సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసింది. దీంతో గవర్నర్ ఏదైతే ఆమోదం తెలిపిందో దానికి సంబంధించి ఆ ఇద్దరు ఎమ్మెల్సీలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయింది. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ కిందనే ఈ నియామకం కొనసాగుతున్నట్టుగా అధికారికంగా తెలుస్తుంది. అయితే మామూలుగా అయితే కూడా తిరిగి నోటిఫికేషన్ ఇచ్చేసి ఎమ్మెల్సీ ఎంపిక సంబంధించి మళ్ళీ వాళ్ళ పేర్లను కూడా ప్రతిపాదించాల్సింది, వాళ్ళ వాళ్ళకు సంబంధించి ఆమోదం తెలపాల్సింది. కానీ గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ సంబంధించి అదే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన దానివల్ల నిన్న సాయంత్రము ఏదైతే స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి అట్ హోమ్ కార్యక్రమానికి హాజరైన ముఖ్యమంత్రి గవర్నర్తో ఈ విషయమై చర్చించినట్టు తెలుస్తుంది. చర్చించిన సందర్భంగా గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారానే ముందుకు పోవచ్చు అని చెప్పేసి గవర్నర్ చెప్పినట్టుగా మనకు సమాచారం ఉండదు. దాంతోనే ఈ ఉదయం పది గంటలకు ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి ఢిల్లీకి పోతూ పార్టీకి సంబంధించిన నాయకులను, అదేవిధంగా అధికారులు కూడా ఆదేశించినట్టు సమాచారం. అందులో భాగంగానే ఏర్పాట్లు పూర్తయినాయి. ఇప్పటికే కోదండరామ్ కానీ అట్లాగే అమీర్ అలీఖాన్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులతో మండలికి చేరుకున్నారు. మరి కొద్దిసేపట్లో మండలిలో గుత్తా సుఖేందర్ రెడ్డి ఆ ఇద్దరి చేత ప్రమాణ స్వీకారం చేయనున్న చేయించనున్నారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అందుబాటులో ఉన్న కాంగ్రెస్ నాయకులంతా కూడా హాజరు కానున్నారు. దానికి సంబంధించి మరి కొంతసేపట్లో స్పష్టత వస్తుంది. అదేవిధంగా లోపల ప్రమాణ స్వీకార కార్యక్రమం అయిపోయినట్లయితే ఇదంతా పూర్తి అయినట్టుగా మనం భావించాల్సి వస్తుంది. ఓ to studio.
ధన్యవాదాలు తిరుపాల్.